Hi, hello, namaste. Welcome back to my YouTube channel Veggie Paradise. I am Gajavalli Sai Sahithi. ఈరోజు సమ్మర్ స్పెషల్గా దహి మసాలా రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్ సీజన్లో పెరుగు తినడం చాలా మంచిది కదా. ఎవరైతే పెరుగు తినడానికి ఇష్టపడరో అలాంటి వారికి ఇలాంటి రెసిపీస్ని చేసి పెట్టాము అంటే వాళ్ళకి తెలియకుండానే పెరుగు తినేస్తారు. మరి రెసిపీ ప్రాసెస్ చూసేద్దామా? Let's begin the recipe process. First ఒక కడాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన ఆయిల్లో 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక ఆనియన్ యాడ్ చేసుకొని ఆనియన్స్ 50% కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్కి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు యాడ్ చేసుకొని క్యాప్సికమ్ 90% కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక టొమాటో యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. వెజీస్ అన్నీ ఈ విధంగా బాగా కుక్ అయిన తర్వాత ఇందులో మీ స్పైస్ లెవెల్స్ని బట్టి కారం, 1 టీ స్పూన్ జీలకర్ర ధనియాలు కలిపి చేసిన పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ 2 నిమిషాలు మీరు లో ఫ్లేమ్ మీద మాత్రమే ప్రాసెస్ని చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు కనుక పుదీనా ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయండి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోకండి, పుదీనా అండ్ కొత్తిమీరలో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక 4 టీ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీని మహారాష్ట్ర, గుజరాత్, పంజాబ్లో చేసుకుంటూ ఉంటారు. సో మనం మిక్స్ చేసుకునేటప్పుడే పెరుగులో నుంచి వాటర్ రిలీజ్ అవ్వటం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో 90% వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న ఒక కప్పు వరకు రైస్ యాడ్ చేసుకోవాలి. మీరు బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలాస్ అండ్ వెజీస్ మొత్తం కూడా అన్నంకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు ఈ రెసిపీని. టైం ఎక్కువ పట్టకపోయినా చాలా టేస్టీగా చేసుకునే రైస్ రెసిపీ ఇది. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకున్నాము అంటే ఎంతో ఎమ్మీగా ఉండే దహి మసాలా రైస్ రెడీ. దీనిని వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లంచ్ బాక్స్లో అయినా సర్వ్ చేసుకోవచ్చు. మరి దహి మసాలా రైస్ రెసిపీ నచ్చిందా? అయితే ఇంకెందుకు లేట్, వెంటనే ఈ సమ్మర్లో ట్రై చేసి చూడండి. Stay tuned for more interesting recipes.
Please do watch, like, share, comment and subscribe to my YouTube channel. Thank you for watching. Bye bye.